హలో ఫ్రెండ్స్, రణపాల మొక్క నేను పెట్టినప్పుడు ఒక మొక్క ఉండే, ఇంకా ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా పక్క నుండి అయితే చిన్న చిన్న మొక్కలు పిల్ల మొలకలు అయితే బయటకు వచ్చాయి. సో నేను వచ్చే వరకు అయితే అన్నీ కూడా చెట్లు బాగా పెరిగిపోయి ఉన్నాయి. నాకు అసలు ఈ రణపాల మొక్కే తెలియదు. ఇంకా అన్నీ పీకుతుంటే కనుక నేను మళ్ళీ జాగ్రత్తగా చూస్తే ఆ పిచ్చి మొక్కలలో ఈ మొక్క అయితే ఉంది. ఇంకా ఈ మొక్క అయితే ఉంది, సమ్మయ్య పీకలేదు, ఎవరు కూడా దీని జోలికి రాలేదని అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పక్కకు ఉన్న చిన్న చిన్న పిచ్చి మొక్కలు అయితే పీకేశాను. ఈ రణపాల మొక్కకు మంచిగా ఎండ గాలి తగలాలి అని పక్కకంతా కూడా క్లీన్ చేశాను. ఈ మొక్క అయితే చాలా ఔషధ గుణాలు కలిగిన మొక్క. దీనికి సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయిందండి ఇది. ఈ మొక్క వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి అనేది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. ఒక్కటి రెండు కాదు అండి, చాలా మా లాభాలు అయితే ఉన్నాయి. కిడ్నీలకి కానీ, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి కానీ, ఇంకా చర్మం వ్యాధులకి కానీ, ఇంకా రకరకాల దానికైతే వాడతారంట. ఇప్పుడు మనం ఇది ఎలా గ్రో చేసుకోవాలి అంటే, ఆకు ఉంటుంది కదండి, ఈ ఆకును తీసుకొచ్చి కొంచెం మట్టి తీసి మట్టిలో దాన్ని పెట్టి దానిపైనుంచి కొంచెం మట్టి వేసామనుకోండి, కొన్ని రోజుల తర్వాత ఆ కొమ్మకి మనం పెట్టిన ఆకుకి చిన్న చిన్న వేర్లు అనేవి వస్తాయన్నమాట. ఇంకా ఆ వేర్ల నుండి కొన్ని పిల్ల మొలకలు అయితే వస్తాయన్నమాట. అయితే ఒక్క ఆకు నుండి కొన్ని లక్షల మొక్కలు తయారు చేయవచ్చట ఈ రణపాల మొక్క నుండి. ఎంత మిరాకిల్ మొక్క కదండి ఇది. ఈ రణపాల మొక్క అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటే చాలా మంచిదండి, పెట్టుకోండి. మన ఔషధ గుణాలు కలిగిన మొక్కను పిల్లలకు కూడా మీరు చెప్పి వాళ్ళతో కూడా పెంచిపోయండి మీ ఇంట్లల్లో. సో ఇది మిరాకిల్ మొక్క అని కూడా దీన్ని సైంటిఫిక్గా ప్రూవ్ చేశారు. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు మీ ఈ మొక్క మీ ఇంట్లో లేనట్టయితే ఎవరి దగ్గరైనా ఉంటే కనుక తెచ్చి పెట్టుకోండి, లేదు అంటే నర్సరీలో దొరుకుతుంది, తెచ్చి పెట్టుకోండి. మరి ఇంత మంచి మొక్కను మనం పెట్టుకుందాం కదా. Thanks for watching friends.